నమస్తే, welcome to J K T V. నేను Sridevi. Manchu Vishnu dream project Kannappa Prabhas entry తర్వాత kannappa range పెరిగింది. చిత్ర యూనిట్ నుంచి kannappaలో prabhas నటిస్తున్నాడనే ప్రకటన రావడం ఆలస్యం. ఇండియా వ్యాప్తంగా ఉన్న సినీ ప్రేమికులు kannappa గురించి ఎంక్వైరీ చేయడం ప్రారంభించారు. దాంతో విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కాస్త పాన్ ఇండియా ప్రేక్షకుల డ్రీమ్ ప్రాజెక్టుగా మారింది. prabhas ఎలాంటి క్యారెక్టర్ పోషిస్తున్నాడనే క్యూరియాసిటీ అందరిలో ఉంది. తాజాగా prabhasకి సంబంధించిన ఒక విషయం సోషల్ మీడియాలో హైలైట్గా నిలుస్తుంది. kannappaకి prabhas ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు? ఏ ముగ్గురు సినీ అభిమానులను కలిసినా ఈ విషయం మీదే మాట్లాడుకుంటున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం prabhas ఒక్క రూపాయి రెమ్యునరేషన్ తీసుకోకుండా kannappaలో చేస్తున్నాడు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. పాన్ ఇండియా హీరోగా ఉన్న prabhas కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. అలాంటిది kannappaకి ఫ్రీగా చేస్తుండడం prabhas మంచితనానికి నిదర్శనమని అంటున్నారు. ఇటీవల బాలీవుడ్ అగ్ర హీరో అక్షయ్ కుమార్ ఒక ముఖ్య పాత్ర చేసేందుకు ఆరు కోట్లు తీసుకున్నాడు. ఇక మోహన్ బాబు, విష్ణులు కలిసి kannappaని అత్యంత భారీ వ్యయంతో నిర్మిస్తున్నారు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కూడా ఒక ముఖ్య పాత్రను పోషిస్తున్నాడు. ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ మహాభారతం సీరియల్కి దర్శకత్వం వహించిన ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నాడు. Hollywood cinematographer Shelton Chow, action director కేచాతో సహా అత్యున్నతమైన టీం పనిచేస్తోంది. న్యూజిలాండ్లోని మంచు కొండల్లో కూడా షూటింగ్ని జరుపుకుంటుంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.